నేను మీ ఉదయభాస్కర్ని. మాంతా తుఫాన్పై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రజలకు తుఫాన్ హెచ్చరికలు జారీ చేస్తూ అధికారులను, మంత్రులను, ఎమ్మెల్యేలను అప్రమత్తం చేయటం, ప్రత్యేక బులెటిన్ల ద్వారా తాజా పరిస్థితిని ప్రజలకు అందించడంతో తుఫాను సమయంలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టాన్ని తగ్గించగలిగారు. మాంతా తుఫాన్ తీరం దాటిన తర్వాత పెరవలి మండలంలో కొన్ని గ్రామాల్లో భారీ వృక్షాలు, చెట్లు నేలకూలాయి. అయితే అధికారులందరూ తమ ఇళ్లకు కూడా వెళ్లకుండా కింది స్థాయి సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ ఎక్కడికక్కడ చెట్లను యంత్రాల ద్వారా, మిషన్ల ద్వారా తొలగించి తుఫాను ప్రభావంతో పడిపోయిన విద్యుత్ స్తంభాల స్థానంలో కొత్త విద్యుత్ స్తంభాలను యుద్ధ ప్రాతిపదికన నిలబెట్టి విద్యుత్ సరఫరా పునరుద్ధరించారు. అధికారులు, సిబ్బంది, నాయకులతో సమన్వయం చేసుకుని తుఫాను అనంతర పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు అనటంలో సందేహం లేదు. అన్నీ అనుకూలిస్తే రేపటికల్లా తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడానికి అధికారులు, నాయకులు కలిసి ప్రయత్నిస్తున్నారు.